కాదని, కాకపోతే విమర్శకి,
విమర్శకి,
సద్విమర్శకి,
సద్విమర్శకి, హేళనకి,
అవమానానికి తేడా
అవమానానికి తేడా తెలియాలట. ఈయన దాని గురించి చెప్తుంటే నాకైతే భలే నవ్వొస్తుందండి. అంటే ఈయన ప్రశ్నకి వెటకారానికి నీకు తేడా తెలియదు. ఈయనట pawan kalyan గారికి నేర్పిస్తున్నారు ఈయన. కామెడీ అన్న. అన్న ఫస్ట్ నువ్వు ప్రశ్న మార్చే అన్న, ఛానల్ నేమో ప్రశ్న అని మార్చే అన్న, ఇంకేదైనా పెట్టు. ఎందుకంటే నిజంగా నీ మాటలు నాకు భలే కామెడీగా అనిపిస్తున్నాయి అన్న. సబ్స్క్రైబర్స్ సంపాదించుకునే వే అయితే ఇది కాదన్న. యాక్చువల్గా సబ్స్క్రైబర్స్ సంపాదించుకునే వే అయితే కాదు. దానికి చాలా వేస్ ఉన్నాయి. నిజాయితీగా లేకపోతే నార్మల్గా ఏదైనా వేయొచ్చు అన్న. నార్మల్గా ఇప్పుడు నేనున్నాను, నాకు ఇష్టం వచ్చిందే వేస్తాను. సో మొన్నటి నుంచే నేను నార్మల్గా దీని గురించి అయితే నేను మాట్లాడుతున్నాను. ఎప్పుడైతే నేను ఎలాంటి దాని గురించి నేను మాట్లాడలేదు, ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను. సబ్స్క్రైబర్స్ గురించి అంటే డబ్బు గురించి ఇలాంటి మార్గాలు అయితే ఎంచుకోవద్దు అన్న. బాగాలేదు అసలు, వినడానికి బాగాలేదు, చూడడానికి అసలు బాగాలేదు. Okay right, next ఏదో చూద్దాం. నెక్స్ట్ జోక్ ఏది ఉందో మనం చూద్దాం ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్, welcome to mana charithra. Friends, యాక్చువల్గా ఈరోజు ఎందుకు యాక్చువల్గా మీ ముందుకు వచ్చానంటే ఒకరి గురించి మాట్లాడాలండి. సో ఆ ఒకరి గురించి మాట్లాడే ముందు కొన్ని విషయాలు అయితే మనం చర్చించుకుందాం. pawan kalyan గారు ఎప్పుడైతే ఆ లడ్డూ వివాదం గురించి మాట్లాడారో, అంటే లడ్డూలో అండ్ పందికొవ్వు ఆయిల్ కానీ ఫిష్ ఆయిల్ అందులో కలిసి ఉందని ఎప్పుడైతే వివాదం గురించి మాట్లాడారో దాని గురించి దీక్ష కూడా చేపట్టారు. తర్వాత సనాతన ధర్మం గురించి అయితే చెప్పారు. యాక్చువల్గా నేను మతపరంగా అయితే ఎవరికి నేను వ్యతిరేకత కాదు, బట్ సనాతన ధర్మం గురించి అయితే మాట్లాడుతున్నాను అనేసి ఆల్రెడీ మన pawan kalyan గారు అయితే చెప్పారు. సో అప్పుడే మనం అనుకున్నాం అనమాట. సో ఎప్పుడైతే ఈ విషయాలన్నీ ప్రెస్ మీట్లో మాట్లాడారో, సో అప్పుడే చాలామంది అనుకున్నారనమాట. సో ఈయన ఆల్రెడీ ఒక పొలిటికల్ లీడర్ కదా, సో దీన్ని రాజకీయం చేస్తున్నారనేసి, అలాగే పైన బీజేపీ ఉన్నారు కదా, సో వాళ్ళకి ఒత్తాసు పలుకుతున్నారు, దాని గురించి ఇవన్నీ చేస్తున్నారనేసి ఆల్మోస్ట్ అలా అనుకున్నాం అప్పుడే, అంటే ఇవన్నీ బయటకు వస్తాయనేసి.
అంటే ఒక విషయం అర్థం కావట్లేదండి. అంటే మన హక్కుల గురించి మనం పోరాడాలి అంటే ఇంకా రిమైనింగ్ వాళ్ళకి ఎందుకో నాకు అర్థం కావట్లేదు యాక్చువల్గా. అంటే వాళ్ళకి కలిగిన పెయిన్ ఏంటో అర్థం కావట్లేదు, వాళ్ళకి కలిగిన రాజకీయంగా బెనిఫిట్ ఏముందో మనకు తెలియట్లేదు అనమాట. ఇప్పటి వరకు ఏ ఒక్క రాజకీయ నాయకుడు అయినా పదవిలో ఉండి ఓకే సనాతన ధర్మం గురించి ఎవరైనా మాట్లాడారా? అది మాట్లాడారా అంటే pawan kalyan గారే. ఎందుకంటే ఇలాంటి సెన్సిటివ్ విషయాల్లోని మాట్లాడాలంటే వాళ్ళకి ఓట్లు ఎక్కడ చీలిపోతాయి, తర్వాత వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్లో వాళ్ళకు ఓట్లు పడవు అని భయంతో చాలామంది మాట్లాడారు. కానీ pawan kalyan గారు ధైర్యం చేసి ఓట్ల కన్నా ధర్మం చాలా గొప్పది అని ముందుకు వచ్చి అంతగా ధైర్యంతో మాట్లాడితే ఆయన గట్స్కి మనం సలాం కొట్టాలి యాక్చువల్గా. కానీ కొంతమంది ఏంటంటే ఆల్రెడీ ఆయన కూడా చెప్పారనమాట, దయ ఉంచి ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే సపోర్ట్ చేయండి, లేదు మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మీకు ఇష్టం లేకపోతే సైలెంట్గా ఉండమని. కానీ అలా ఉండట్లేదే. సో అందులో ఒకరి గురించి మాట్లాడడానికైతే నేను ఇప్పుడు వచ్చాను. అంటే ఆ ఛానల్ అనమాట, ఛానల్ పేరు ప్రశ్న. పేరుకు ప్రశ్నే ఉంటుంది కానీ మరి ఎవరికి ఎప్పుడు ప్రశ్నించారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ప్రశ్న కన్నా వెటకారం ఎక్కువ ఉంటుందండి ఈయన ఛానల్. సో ఆయన గురించి ఇప్పుడు మాట్లాడదాం. సో ఆయన pawan kalyan గారి ప్రెస్ మీట్ ప్లే చేస్తూ ఆయన మాట్లాడే మాటలు చాలా వెటకారంగా ఉందండి. అంతేకాకుండా ఆయన థంబ్నెయిల్లో చెగువేరా టు చెడ్డీ వీరా అనేసి పెట్టారా అంటే అది వెటకారమా ప్రశ్న, అది మీరే చెప్పండి. ఇప్పుడు ఆయన గురించి అన్న నీ దగ్గరికి వస్తున్నా అన్న ప్రశ్న. అన్న నీ పేరైతే నాకు తెలియదు యాక్చువల్గా, ప్రశ్న అని పెట్టావు. ఓకే, సో ఛానల్లో 25,000 సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు, బాగానే ఉన్నారు, పర్వాలేదు. అన్న ప్రశ్న అనేసి పెట్టావు, అసలు ఎవరికి ప్రశ్నించావు అన్న? యాక్చువల్ నువ్వు pawan kalyan దాంట్లోని నువ్వు అడిగే క్వశ్చన్స్కి ప్రాబ్లం లేదు, కానీ వెటకారంగా ఉంది చూడండి, ఆ వెటకారం నచ్చలేదన్న. నాకే కాదు చాలామందికి నచ్చలేదు. ఎందుకు నచ్చలేదు అంటే నేను ఒకటి, ఆయన ఒక దీక్షలో ఉన్నప్పుడు అంటే అది ఆయన ఒక్క సంబంధించింది కాదు. సో సనాతన ధర్మం గురించి ఆయన మాట్లాడుతున్నాడు. అంటే సనాతన ధర్మం అందరికీ చెందుతుంది. అంటే ఒక హిందువుకే కాదు, ఒక క్రిస్టియన్కే కాదు, ఒక ముస్లింకే కాదు, ఒక జైనులకే కాదు, అందరికి సంబంధించింది సనాతన ధర్మం. సనాతన ధర్మం వేరు, మతం వేరు. ఆయన మతం పేరిట ఎక్కడ మాట్లాడట్లేదే. సో సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు. అంటే నువ్వు మాట్లాడే మాట కూడా ధర్మంగా మాట్లాడాలి. కానీ వెటకారంగా ఉంది ఏంటన్నా మాట? అంతకుముందు కొన్ని వీడియోస్ నేను చూశాను అన్న. యాక్చువల్గా కొన్ని వీడియోస్, ఎలాంటి వీడియోస్ అంటే ఇప్పుడున్న అన్ని ఛానళ్ళు ఒక్కొక్క రాజకీయ పార్టీకి అమ్ముడిపోయాయి. మీ ఛానల్ పేర్లు తీసేసి ఆ రాజకీయ పార్టీల పేర్లు పెట్టుకోమని అన్నా. ఓకే, బాగానే ఉందన్న. నేను అసలైన జర్నలిజం అంటే ఏంటో నేను చూపిస్తాననేసి అన్నావు కూడా. అన్న ఒక విషయం, జర్నలిజం అంటే వెటకారంగా మాట్లాడేది కాదన్న. నేనైతే జర్నలిజం చదువుకోలేదు, బట్ ప్రతి ఒక్క నార్మల్గా ఆలోచించే వ్యక్తి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అండ్ ఇంకొకటి, ఒక స్వామీజీకి పిచ్చ నా కొడక అనేసి అన్నా. ఇదే అన్న జర్నలిజం? నీ జర్నలిజం ఇదా? నీకెవరైతే యాక్సిడెంట్ చేశారో ఆ యాక్సిడెంట్ చేసిన వ్యక్తిని నువ్వు ఆయన పేరైతే బయటికి తీయలేకపోతున్నావు, ప్రశ్నించలేకపోతున్నావు. నువ్వు ఇంకొకరిని ప్రశ్నిస్తావు. నేను చూశానన్న, నీ ప్రశ్నలన్నీ సద్గురుకి, స్వామీజీలకి, ఇప్పుడు pawan kalyan గారికి, అలాగే కొంతమందికి ఆ నిరోధ అనేసి. సో ఫస్ట్ అయితే నేను ప్రశ్న అంటే నేను యాక్చువల్గా పోనీ మంచి ఛానల్ వచ్చింది అనేసి నేను అనుకున్నానన్న. కానీ నీకు ప్రశ్న కన్నా వెటకారం ఎక్కువ. ఆ వెటకారమే కాకుండా నీ బీజిఎం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అంటే నువ్వు షోపటప్ ఎక్కువ చేస్తున్నావు అన్న. అంటే మరి దేని గురించి నాకు తెలియదు, మరి అందరూ డబ్బుల గురించే కదా షోపటప్. సో మేబీ అదే అయి ఉండొచ్చు. సో ఇప్పుడు ప్రశ్న అనేసి నలుగురు ముందు షోపటప్ చేసి సో సబ్స్క్రైబర్స్ సంపాదించి దాని తర్వాత నువ్వు అమెజాన్ పెట్టావు కదా బ్రాడ్కాస్ట్ ఛానల్ పెడదాం అనేసి విలేఖరి, మరి అది ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. అండ్ దాని తర్వాత మరి ఎక్కడికి వెళ్తావో తెలియదు. అంటే షోపటప్ అని పెడుతున్నాం బయటకి చూపించడానికి, ఏదో చూపించాలనుకుంటున్నాం బయటికి, మరి ఏం చూపించాలనుకుంటున్నావో తెలియట్లేదు మాకు. కానీ అన్న ప్రశ్నించడం మంచిదే అన్న, కానీ సమాజానికి ఉపయోగపడే దానికైతే ప్రశ్నించద్దు. సమాజానికి ఏదైతే ఉపయోగపడదో, ఎవరైతే సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారో వాళ్ళకి ప్రశ్నించన్న. ఎక్కడైతే పేదవాళ్ళకి నీరు లేకుండా బాధపడుతున్నారో అక్కడికి వెళ్ళి ప్రశ్నించన్న. ఎక్కడైతే ఆరోగ్యం బాగోలేక హాస్పిటల్ లేక బాధపడుతున్నారో అక్కడికి వెళ్ళి ప్రశ్నించన్న.
ఎక్కడైతే మౌలిక సదుపాయాలు లేకుండా చాలామంది బాధపడుతున్నారన్న, అక్కడికి వెళ్ళి ప్రశ్నించన్న. ఆ ప్రశ్న వల్ల ప్రభుత్వం దిగి వచ్చి అక్కడ మంచి చేస్తే నీకు మంచి జరుగుతుందన్న. pawan kalyan గారు కూడా ప్రశ్నించారు ఇంతకుముందు. ఇప్పుడు ప్రశ్న కాకుండా ఆయన సొల్యూషన్లో వెళ్తున్నారనమాట. సో ఇంతకుముందు ప్రశ్నించిన ప్రతి దగ్గర సొల్యూషన్ దొరికిందన్న. సో వీలుంటే నువ్వు కూడా పేద ప్రజలకి నువ్వు ఏదైనా చెయ్యాలనుకుంటే, అంటే పేద ప్రజల గురించి నేను ప్రశ్నిస్తున్నాననేసి నీ మనసులో అనిపిస్తే సో మొదలుపెట్టన్నా. సో ఆ ప్రశ్న ఎలా ఉండాలంటే నీ మాట విని ప్రభుత్వం దిగి రావాలన్న. సో దానికి నేను కూడా సపోర్ట్ చేస్తాను. సో అంతేకాని వెక్కిరింపు వెటకారంగా ఎవరైతే మంచి చేస్తున్నారో వాళ్ళకైతే ప్రశ్నించొద్దా, నీ వాల్యూ పోతుంది. ఎందుకంటే నువ్వు ఎంచుకున్న మార్గం చాలా మంచి మార్గం, కానీ నువ్వు వేసే అడుగు బాగాలేదన్న, నచ్చలేదు. సో మీరు అనుకోవచ్చు, నా అడుగు నీకెందుకు, నా అడుగు మీకెందుకు, నేను ఏదైనా చేస్తాను ఇదన్న. చేయొచ్చు అన్న, కానీ ప్రజలకు ఉపయోగపడే విధంగా అయితే చెయ్యి. ప్రశ్న అన్నావన్నా ఎంతమందికి ప్రశ్నించావు? నేను మళ్ళీ అడుగుతున్నా. శ్రీరామచంద్రుడి పైన జోకులేసే వారిపైన, సరస్వతి మాత పైన జోకులేసే వారిపైన, అలాగే హనుమంతుడి పైన జోకులు వేసే వారిపైన, వినాయకుడి పైన జోకులు వేసే వారిపైన ఎప్పుడైనా ప్రశ్నించావన్నా అని చెప్పొచ్చు కదా. ఇది మనం ఇండియాలో భారతదేశంలో బతుకుతున్నాం. సో అన్ని మతాల కలయిక భారతదేశం. సో ఏదో ఒక దేవుడికైతే ఎవరో ఒకరు జోక్ చేస్తే వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయని నీకు తెలియదన్నా? అప్పుడు ఎందుకు ప్రశ్నించలేదు? అన్న నువ్వు ఒక మాట అన్నావు కదా, అంటే లడ్డు కల్తీ జరిగిందా లేదా అనేది ఇంకా తేలలేదు అని అన్నావు. 50% జరిగి ఉండొచ్చు, జరగకపోయి ఉండొచ్చు కూడా అని అన్నారు కదా. అంటే పూర్తి జరిగిన తర్వాత మాట్లాడాలంటున్నావు. అంటే ఇప్పుడు జరిగిందనేసి తేలింది కదా సగం, అంటే మాట్లాడకూడదా? అలాగే ముందు జాగ్రత్త అయితే పాటిస్తాం కదా మేము. ప్రతి ఒక్క హిందువుడైతే ముందు జాగ్రత్త పాటిస్తాడు కదా. అంతెందుకన్నా చాలామంది ముస్లిం సోదరులు, క్రిస్టియన్ సోదరులు వెళ్ళి ఆ ప్రసాదాన్ని తింటున్నారు. వాళ్ళకు కూడా తప్పు అనిపించింది. మరి నీకెందుకు తప్పు అనిపించట్లేదు నాకు అర్థం కావట్లేదు. సో అంటే మేము మాట్లాడకూడదు, సనాతన ధర్మం గురించి మాట్లాడకూడదు, మాకు ఆ రైట్స్ లేదు. ఎందుకు మాట్లాడకూడదన్నా? మా ధర్మం గురించి మాకు ఒక బోర్డు కావాలి, ఎందుకు రాకూడదు? ఓకే, నువ్వు మాట్లాడే వెక్కిరింపులకి మనం చూద్దాం అని ఒకసారి.
ఇప్పుడు దాని మీద జరిగినప్పుడు దానికి కూడా మాట్లాడకూడదంటే ఏం మాట్లాడాలి మీరు?
మాట్లాడకూడదు అని ఎవరు అనలేదు.
ప్రకాష్ రాజ్ గారు, you have to learn your lessons.
ఛా,
Respect you.
You should learn your lessons, Mister Pawan Kalyan. మీరు మీ
ఆయన అనడం చూడండి. ఆయన ఉప ముఖ్యమంత్రిగా స్థానంలో ఉన్నారు. You should learn Pawan Kalyan గారు కూడా లేదు. అంటే ఏకవచనంతో మాట్లాడుతున్నారు. అంటే ఇది జర్నలిజం ఈయనది.
మీ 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 పాఠాలని గుణపాఠాలు నేర్చుకోవాలి మీరు. అసలు సరిగ్గా
ఈయన పాఠాలు గుణపాఠాలు పవన్ కళ్యాణ్ కన్నా నేర్చుకోవాలని చెప్తున్నారు. ఎంత కామెడీగా ఉంది ఇది. రైట్, విందాం జస్ట్.
అతను చేసిన ట్వీటే మీకు అర్థం కాలేదు. స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవాలి, ఇట్లా కమ్యూనల్ టెన్షన్స్ పెరుగుతాయేమో,
అంటే ప్రకాష్ రాజ్ ట్వీట్ అంటే పవన్ కళ్యాణ్కి అర్థం కాలేదట. నేను అర్థం చేసుకున్నాను మరి. ఓకే, చూద్దాం.
ఇలా చెయ్యొద్దు. ఇప్పుడు దేశంలోని చాలు, మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ దోషులను శిక్షించండి అంటున్నారు. మీకు సపోర్ట్ గానే దోషులను శిక్షించంటున్నారు. అది మీకు అర్థం కాల. నోరు మూసుకొని ఉండాలని ఎవరన్నారు? పోతూ మాట్లాడిన స్పీచ్ నాకు గుర్తొస్తుంది. సేమ్ క్రింజ్, సేమ్ డైలాగులు, కాకపోతే.
విన్నారు కదా యాక్చువల్గా. అంటే అందులో ప్రశ్న ఎక్కడ ఉందో ఆయన వెతుక్కోవాలని నేను అనుకుంటున్నాను. మొత్తం వెటకారంగా మాట్లాడడం అనమాట. వికరింత చేష్టలు అంటారు దీన్ని. వికరింత చేష్టలు వెటకారంగా మాట్లాడుతుంటారు అనమాట. అంటే ప్రకాష్ రాజ్ ట్వీట్ అర్థం కాలేదా అంటున్నారు. ప్రకాష్ రాజ్ ట్వీట్ అర్థం కాకపోవడానికి ఏముంది? మీరే ప్రభుత్వంలో ఉన్నారు కదా, సో ప్రభుత్వం మీదైనప్పుడు దోషులు ఎవరో కనుక్కోనండి, శిక్షించండి అన్నారు. బాగానే ఉంది. అయితే దీనికి నేషనల్ ఇష్యూ ఎందుకు చేస్తారు? సో నేషనల్ ఇష్యూ ఇప్పటికే ఉన్న ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి కదా, సో మతపరమైన ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, దీన్ని నేషనల్ ఇష్యూ ఎందుకు చేస్తున్నారు అన్నారు. అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, హిందువులు అనేవారు ఓన్లీ ఆంధ్ర తెలంగాణలోనే ఉన్నారా? ఇండియా వైడ్ ఎవరు ఎక్కడ లేరా? తిరుపతి లడ్డు అనేది ఓన్లీ తెలుగు రాష్ట్రాలు మాత్రమే తింటున్నారా? ఇంకెక్కడ ఎవరు తినట్లేదా? అండ్ ఇంకొకటి, నేషనల్ ఇష్యూ ఎందుకు చేస్తున్నాం? ఇది నేషనల్ ఇష్యూ ఎవరు చేశారు? నేషనల్ ఇష్యూ ఎవరు చేశారు? మా ప్రాబ్లమ్స్ మేము చెప్పుకుంటున్నాం అంతే. ఇష్యూ ఎక్కడ ఉంది? ఇక్కడ సనాతన ధర్మం గురించి ఒక బోర్డు తీసుకురామని చెప్తున్నాం అంతే. కానీ దీన్ని నేషనల్ ఇష్యూ ఎవరు చేశారు? నెక్స్ట్, మా బాధ ఏదో మేము మాట్లాడుకుంటున్నాం కదా, పవన్ కళ్యాణ్ గారు ఏదో మాట్లాడుకుంటున్నారు కదా, దానికి ప్రకాష్ రాజ్ ఇన్వాల్వ్ అవ్వడం వల్ల అవసరం ఏముంది?
ఆయనకు అవసరం ఏముంది? ఇందులో ప్రకాష్ రాజ్కి సంబంధించిన విషయం ఏమైనా ఉందా? అసలు లేదు. ఓకే, ఇక్కడ చూడండి,
మీద మీరు మాట్లాడగలరా?
మాట్లాడగలరు, మాట్లాడారు కదా మీ వాళ్ళే మాట్లాడారా?
జీసస్ మీద మీరు మాట్లాడగలరా?
ఎవరు అక్కర్లా. మన తిరుపతి దేవస్థానం చుట్టుపక్కల తిరుగుతూ జీసస్ క్రైస్ట్ గురించి మేకులు కొడితే చచ్చిపోయేవాడు అది ఇది అని చెప్పని రాధా మనోహర్ దాస్ అని ఇంతకుముందు ఒక వీడియో చేసాము అతని మీద. ఎక్కువగా నా మతం గొప్పదని చెప్పుకునే ప్రాసెస్ లో పక్క మతాలను
ఎన్నిసార్లు శ్రీరామచంద్రుల పైన మాట్లాడినప్పుడు వాళ్ళ గురించి ఎందుకు నువ్వు మాట్లాడలేదు? వాళ్ళకి ఎందుకు ప్రశ్నించలేదు నువ్వు?
అది తప్పే కదా, ఎవరు కాదంటున్నారు తప్పు కాదని. కాకపోతే విమర్శకి, సద్విమర్శకి, హేళనకి, అవమానానికి తేడా మీకు తెలియాలి.
<laughs> ఏంటంటే హేళనకి విమర్శకి ఏంటన్నా మరొకసారి విందామా?
కాదని. కాకపోతే విమర్శకి,
విమర్శకి
సద్విమర్శకి, హేళనకి,
సద్విమర్శకి హేళనకి
అవమానానికి తేడా మీకు తెలియాలి.
అవమానానికి తేడా తెలియాలట. ఈయన దాని గురించి చెప్తున్న నాకైతే భలే నవ్వొస్తుంది. అంటే ఈయన ప్రశ్నకి వెటకారానికి నీకు తేడా తెలియదు. ఈయనట pawan kalyan గారికి నేర్పిస్తున్నారు ఈయన కామెడీ. అన్న అన్న ఫస్ట్ నువ్వు ప్రశ్న మార్చే అన్న, ఛానల్ నేమో ప్రశ్న అని మార్చే అన్న, ఇంకేదైనా పెట్టు. ఎందుకంటే నిజంగా నీ మాటలు నాకు భలే కామెడీగా అనిపిస్తున్నాయి అన్న. సబ్స్క్రైబర్స్ సంపాదించుకునే వే అయితే ఇది కాదన్న. యాక్చువల్గా సబ్స్క్రైబర్స్ సంపాదించుకునే వే అయితే కాదు. దానికి చాలా వేస్ ఉన్నాయి. నిజాయితీగా లేకపోతే నార్మల్గా ఏదైనా వేయొచ్చు అన్న. నార్మల్గా ఇప్పుడు నేనున్నాను, నాకు ఇష్టం వచ్చిందే వేస్తాను. సో మొన్నటి నుంచే నేను నార్మల్గా దీని గురించి అయితే నేను మాట్లాడుతున్నాను. ఎప్పుడైతే నేను ఎలాంటి దాని గురించి నేను మాట్లాడలేదు, ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను. సబ్స్క్రైబర్స్ గురించి అంటే డబ్బు గురించి ఇలాంటి మార్గాలు అయితే ఎంచుకోవద్దా, బాగాలేదు అసలు, వినడానికి బాగాలేదు, చూడడానికి అసలు బాగాలేదు. ఓకే రైట్, నెక్స్ట్ ఏదో చూద్దాం. నెక్స్ట్ జోక్ ఏది ఉందో మనం చూద్దాం ఒకసారి.
మీకు ఎందుకు తెలియదు రెండు విషయాలు మనుషులు.
మళ్ళీ షోపుటప్ ఎలా ఉంటుంది అనుకున్నాం. ఆర్జీవి ఏదో చెప్తూ ఆర్జీవి ఒకటి చేస్తుంటారు చూడు, ఆర్జీవి సేమ్ అంటే అలా అలా చూపించాలని అనుకుంటుంటారు అనమాట. ఇది ఒకటి స్టైల్, అంటే ఒక షోపుటప్ ఉంటుంది అనమాట ఈ స్టైల్. మీకు కావాలంటే ఆయన ఛానల్ చూడండి, ప్రశ్న అని ఉంటుంది. సో సబ్స్క్రైబర్స్ నేను పెంచుతున్నాను ఆయనకి యాక్చువల్గా. సో ఫ్రెండ్స్ కావాలంటే ప్రశ్న అని దీనికి చూడండి యాక్చువల్గా ఛానల్. నచ్చితే కంటిన్యూ అవ్వండి, ప్రాబ్లం లేదు. నచ్చకపోతే దాని కింద కామెంట్ ఏదైనా చేయండి, ప్రాబ్లం లేదు. కాకపోతే ఆయనకి కూడా కనీసం పాపం సబ్స్క్రైబర్స్ అయినా పెరుగుతారు, అలాగే వ్యూస్ పెరుగుతాయి, కనీసం అదైనా మానేస్తాడు యాక్చువల్గా. రైట్, నెక్స్ట్ చూద్దాం.
మేమంటే
అందుకే పరిపాలించి నేను ప్రతిదానికి రావలేకపోతున్నాం.
రావలేకపోతున్నారు, రాలేకపోతున్నారు.
Sanatana Dharma Rakshana board is order of the day.
ఓ
ప్రతిసారి కూర్చోబెట్టి మేము డిఫెండ్ చేసుకోలేము.
నాటి ఎవరిది ఇది?
ఇది ప్రతి సగటు
ఎవరి కోసం ఇది? ఈ సనాతన ధర్మ బోర్డు ఎవరి కోసం? ఓట్ల కోసమా? ఉంది.
సనాతన ధర్మం కోసం ఎవరి కోసం అట, నాట్ ఇట దున్ని అట. ఎవరి కోసం ఏంటన్నా, మా కోసమే అది. రైట్.
హిందువు తాలూకు ధర్మం. ఇదే ఇస్లాం మీద దాడి జరిగితే ఎంతమంది
ఎవరు రావాలి బయటికి? జనాలు ఎందుకు ఇన్స్టిగేట్ చేస్తున్నారు మీరు జనాలని? సమస్య ఏంటి? లడ్డూలో కల్తీ జరిగితే ప్రతి హిందువు బయటికి రావాలా? వచ్చి ఏం చేయాలి? దోపిడీ చేయాలా? ధర్నా చేయాలా? ప్రభుత్వం ఎవరిది? అప్పుడు పోలీసులు ఎవరిని పంపుతారు? పోలీసుల్ని ఎవరు పంపుతారు? మీరేగా
అన్న నీకు ఇంకా అర్థం కాలేదనుకుంటాను యాక్చువల్గా. ప్రశ్న అంటున్నావు కానీ ఇంకా అర్థం కాలేదనుకుంటాను. లడ్డూలో కల్తీ జరిగింది నా ఇంట్లో నీ ఇంట్లోని కాదన్న, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలోని, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కల్తీ జరిగింది. సో అది మన అందరిదన్న. అంటే ప్రతి సనాతన ధర్మం పాటించే ప్రతి వ్యక్తికి చెందిందన్న అది. సో నీ ఇంట్లో నా ఇంట్లో కాదు యాక్చువల్గా. అందుకే ఆయన అన్నారు, సనాతన ధర్మం గురించి ఎవరైతే పాటిస్తున్నారో ప్రతి ఒక్కరికి రమ్మని చెప్తున్నారు. మేమంతా సిద్ధం అన్న.
మరి నీ సంగతి ఏంటో నువ్వు చూసుకో. యాక్చువల్గా నువ్వు వస్తానంటే రా, నీకు ఒకరోజు అయితే నీకు వస్తుందన్న. సనాతన ధర్మం మీద నీకు నమ్మకం అయితే ఒకరోజు వస్తుంది. సో ఇప్పటికే లెంత్ అయిపోయింది, ఇవి నాకు కూడా టైం లేదు అంతగా. సో నీకు కూడా ఒక రోజు అయితే వస్తుంది, సనాతన ధర్మం అంటే నమ్మకం అయితే ఒకరోజు వస్తుంది. రావాలని కూడా నేను ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని అయితే కోరుకుంటున్నానండి. అని అన్న, నువ్వు మంచి వీడియోలు చాలా బాగా చేస్తున్నావు అన్న, I respect you personally. కానీ ఎలాంటి హేళనకు కలిగించిన వంటి వెటకారంగా అయితే చేయొద్దు అన్న, అది మంచిగా అనిపించట్లేదు. అంటే మీ షోపు టాప్కి ఇద్దరు ముగ్గురు మీకు లైక్ చేయవచ్చు, కింద కామెంట్ చేయవచ్చు, మీకు ఇది చేయవచ్చు, కానీ అది మన ఎదుగుదలకైతే మంచిది కాదని నేను అనుకుంటున్నాను. వీళ్ళుంటే నువ్వు నిజంగా అదే పేద ప్రజానీకాన్ని గురించి లేకపోతే ప్రభుత్వాన్ని గురించి నువ్వు నిజంగా ప్రశ్నించాలనుకుంటే సో రంగంలోకి దిగన్నా, ఎక్కడైతే ప్రాబ్లం జరుగుతుందో డైరెక్ట్గా వెళ్ళండి. సో ఎక్కడ ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న, సో విలేజ్లో వెళ్తే మీకు ప్రతిదీ అర్థమవుతుంది. ఇక్కడ మీరు కూడా విలేజ్ నుంచి వచ్చి ఉంటారు, మేము కూడా విలేజ్ నుంచి వచ్చి ఉంటాం. సో ప్రతి ఒక్క దగ్గర చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో వీలుంటే అక్కడికి వెళ్ళి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించన్న, ప్రజెంట్ ఉన్న కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించు. మీరు కూటమికి అధికారంలోకి రాకముందు ఇది చేస్తాను అది చేస్తానని చెప్పారు. సో ఇది చెయ్యండి, ఇది ప్రజలకి ఇది కావాలి, ఇది చెయ్యండి, ప్రజలకి ఇక్కడ అవస్థలు పడుతున్నారు, ఇక్కడ హాస్పిటల్ కట్టించండి, ప్రజలకి ఇక్కడ నీరు లేక అల్లాడిపోతున్నారు, ఇక్కడ వాళ్ళకి నీటి సదుపాయాన్ని కల్పించండి, ఇక్కడ చదువు లేక అల్లాడిపోతున్నారు పిల్లలు, సో భావి తరాలకు వాళ్ళకి మంచి చదువుని ఇప్పించండి అని అలాంటి దాని గురించి ప్రశ్న వేయన్న బాగుంటుంది. I respect you personally. మళ్ళీ చెప్తున్నాను అన్న, జస్ట్ సనాతన ధర్మం గురించి నువ్వు వెటకరంగా మాట్లాడితేనే నాకు బాధ అనిపించింది, అంతే, ఇంకేం లేదు. ఏమైనా తప్పు ఉంటే I'm really sorry brother. So please వీలుంటే పేద ప్రజలకి అండగా నిలవడానికి ట్రై చేయి. సో ఎందుకంటే నువ్వు నాకు ప్రశ్న అని ఛానల్ పెట్టినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ఇంకా మంచి దారిలో, అంటే ఇప్పుడు మంచి దారిలో నడుస్తలేదని నేను చెప్పట్లేదు, నడుస్తున్నాం. బట్ అది యూట్యూబ్ ఛానల్కి పరిమితమై ఆ వ్యూస్ గురించి మనం ఏదో చేయడానికి గురించి కనిపిస్తుంది. బట్ రంగంలోకి దిగు, బాగుంటుంది, దిగన్నా బాగుంటుంది. సో ఇదే అండి యాక్చువల్గా. ప్లీజ్, అంటే ఆయనకే కాదు, అంటే ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నేను నమస్కరిస్తున్నాను. ఇది సనాతన ధర్మం అంటే కేవలం మతం పరంగా అయితే చూడొద్దండి, అంటే రాజకీయం పరంగా కూడా అసలు చూడొద్దు. ఎందుకంటే వాళ్ళు రాజకీయంగా మాట్లాడవచ్చు, లేకపోతే ఇంకే దేనికైనా మాట్లాడవచ్చు, కానీ సనాతన ధర్మం ఫ్యూచర్లో ఎవరైనా ఒక మాట అనాలంటే, భయపడాలంటే సనాతన ధర్మానికి ఒక బోర్డు అయితే కావాలి. సో జాతీయ పరంగా ఒక బోర్డు అయితే కావాలి. దానికి నేను అయితే సపోర్ట్గా నిలుస్తున్నాను. సో ప్రతి ఒక్కరు దానికి సపోర్ట్గా నిలుస్తారనేసి నేను ప్రార్థిస్తున్నాను. జై హింద్.